ఏలూరులోని సెయింట్ జేవియర్స్ కాన్వెంట్ హాస్టల్లో జరిగిన దాడి ఘటనలో నిజాలు నిగ్గు తేల్చేందుకు పూర్తిస్థాయి విచారణ చేయిస్తామని మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం అన్నారు. జేవియర్ హాస్టల్లో జరిగిన పెట్రోల్ దాడి ఘటనలో గాయాల పాలై ఏలూరులోని జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గుడివాకలంకకు చెందిన సుధీర్ బాబు అనే బాలుణ్ణి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆదేశాలతో టీడీపీ నాయకులు పరామర్శించారు. అతనికి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని భరోసా కల్పించారు. అనంతరం అతన్ని మెరుగైన వైద్య సేవల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా చోడే వెంకటరత్నం మీడియాతో మాట్లాడుతూ విద్యార్థిపై జరిగిన దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దాడి ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేయిస్తామని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, అమరావతి అశోక్, త్రిపర్ణ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వేసారు వేసారు అవన్నీ తీసుకున్నారా? తగలదండి, అంటే క్లాస్ తీసేది ఆయన. ఏది ఎక్కడ లేదు మరి? పైనుంచి తెచ్చారా? ఏమో అది పైన తెచ్చారు. ఇంకో.
ఒక స్కూలు హాస్టల్లో సెవెంత్ క్లాస్ చదువుకునే బాలుడిపై మరి ఎవరు పోశారో ఏంటో తెలియదు కానీ పెట్రోల్ పోశారో డీజిల్ పోశారో ఫైర్ చేశారు. ఆ కుర్రోడి శరీర భాగం అరవై శాతం వరకు కూడా కాలిపోయింది, బాడీ కాడి నుంచి పాదాల వరకు. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. మరి ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారు అసెంబ్లీలో ఉండి మరి వారు వెంటనే ఫోన్ చేయటం క్యాంప్ ఆఫీస్కి, అక్కడి నుంచి మేము అందరం కూడా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రావటం. మరి అప్పటికే మన జాయింట్ కలెక్టర్ గారు, మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఆ కుర్రోడిని ఇక్కడ కాదు విజయవాడ హాస్పిటల్కి రిఫర్ చేయమంటే ఇప్పుడే రిఫర్ చేయడం కూడా జరిగింది. మరి దాన్ని విచారణ అనేది ఎంక్వైరీగా కూడా మన ఆర్డీఓ గారు వేస్తా అన్నారు. అసలు ఇది ఎలా జరిగింది, ఆ కుర్రోడితో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఎవరో పోశారు అని అంటున్నారు, అసలు ఎవరు పోశారు, అసలు ఆ స్కూల్లోకి ఈ పెట్రోలు డీజిల్ ఎలా ఎలా జరిగింది, అసలు ఏంటి ఇది ఎలా జరిగింది అనేది పూర్తి ఎంక్వైరీ చేస్తారు. మా శాసనసభ్యులు వారు సాయంత్రానికి ఏలూరు వస్తారు, ఆ యాజమాన్యంతో కూడా మాట్లాడతారు. ఆ కుర్రోడు ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ లేకుండా బ్రహ్మాండంగా వైద్యం చేయడానికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.